Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. AP 12వ PRC చైర్మన్ మన్మోహన్ సింగ్ గారి సంచలన ప్రకటన. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ PRC చైర్మన్ సంచలన ప్రకటన, నన్ను రిలీవ్ చేయండి. ప్రస్తుతం రాష్ట్రంలో 12వ PRC కమిషనర్గా ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ తనను బాధ్యతల నుంచి రిలీవ్ చేయాల్సిందిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్కు లేఖ రాశారు. 12వ PRC కమిషనర్గా రిటైర్డ్ అధికారి మన్మోహన్ సింగ్ను నియమిస్తూ వైసీపీ ప్రభుత్వం 2023 జూలై 12వ తేదీన జీవో నెంబర్ 68తో ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వాస్తవానికి 2023 జూలై 1 నుంచి ఉద్యోగులకు 12వ PRC ప్రయోజనాలను వర్తింపు చేయాలి. కానీ ఉద్యోగులను తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన జగన్ సర్కార్ వారికి PRC ఏర్పాట్లోనూ 5 ఏళ్ల పాటు జాప్యం చేసింది. కమిషనర్గా నియామకం జరిగి దాదాపు ఏడాది కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు 12వ PRC కసరత్తు ప్రారంభం కాలేదని మన్మోహన్ సింగ్ సిఎస్కు రాసినటువంటి లేఖలో పేర్కొన్నారు. తనకు ఉద్యోగులను కేటాయించకపోవటమే ఇందుకు కారణమని వెల్లడించారు. తన వ్యక్తిగత కారణాల వల్ల కమిషనర్ బాధ్యతలు కొనసాగించలేకపోతున్నానని, నన్ను తక్షణమే రిలీవ్ చేయాలని మన్మోహన్ సింగ్ గారు కోరారు. PRC గురించి ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరపబోయే వేళ ఈ విధంగా PRC చైర్మన్ గారు ప్రకటన చేయటం చర్చనీయాంశంగా మారింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.